నెల్లూరు నారాయణ హాస్పిటల్లో అరుదైన వ్యాధికి అధునాతన శస్త్రచికిత్స విజయవంతం చేశారు. దీర్ఘకాలంగా బాధిస్తున్న అరుదైన జబ్బుకు అధునాతన పద్ధతిలో నారాయణ హాస్పిటల్ వైద్యులు విజయవంతంగా శస్త్రచికిత్స నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో నెల్లూరు ప్రాంతానికి చెందిన ప్రసాద్, ముప్పై ఏడు సంవత్సరాలు, మాట్లాడుతూ, తాను తలనొప్పి, ఎడమ ముక్కు నుండి నీరు కారటం మరియు గాలి సరిగా రాకపోవడం వంటి సమస్యలతో చాలా సంవత్సరాలుగా తీవ్రంగా ఇబ్బంది పడినట్లు, గత ఆరు నెలలుగా నుంచి మరీ ఎక్కువగా ఎడమ వైపు తీవ్రమైన తలనొప్పి, నీరసం, నియంత్రణ లేకుండా ముక్కు ఎడమ వైపు నుండి నీరు లాంటి ద్రవం రావటం, జలుబు చేసిన ప్రతిసారి ఎక్కువ చలి, వణుకు మరియు జ్వరం, ఒళ్ళు నొప్పులు వంటి సమస్యలు విపరీతమైన బాధను అనుభవిస్తున్నానని, అయితే నారాయణ హాస్పిటల్ వైద్యులు శస్త్రచికిత్స చేసి చేశారని అన్నారు.
సార్, చూడండి సార్. Start sir.
అందరికీ నమస్కారం. నేను doctor B Hariprasad Reddy, medical superintendent, నారాయణ hospital. Narayana general and speciality హాస్పిటల్లో ముక్కుకు సంబంధించి ఈ మెదడు నీరు ముక్కు ద్వారా కారడము మరియు స్కల్ బేస్ సర్జరీస్, ఇటువంటి క్లిష్టమైన శస్త్రచికిత్సలన్నీ మా దగ్గర ఉన్న నిష్ణాతులైన వైద్య నిపుణులు ఈఎన్టీ డాక్టర్ కృష్ణ చైతన్య, హెచ్ఓడి డాక్టర్ రమేష్ వాళ్ళ వైద్య బృందం మరియు డాక్టర్ సాయి కిరణ్ అండ్ విద్యాసాగర్ అండ్ న్యూరో సర్జరీ వైద్య బృందం మరియు నిష్ణాతులైన అనస్థీషియా వైద్య నిపుణులు, మత్తు వైద్య నిపుణులు ఆ, డిపార్ట్మెంట్ అండ్ డాక్టర్ షైని, వీరందరూ కలిసి ఆ, ఈ శస్త్రచికిత్సలు, క్లిష్టమైన శస్త్రచికిత్సలు కుట్టు కోత లేకుండా ఎండోస్కోపిక్ ద్వారా, సో చాలా అధునాతన వైద్య పద్ధతి ద్వారా, సో పేషెంట్ రికవరీ తొందరగా వచ్చేటట్లు ఈ శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్నారు విజయవంతంగా. ఈ శస్త్రచికిత్సలు ఆరోగ్యశ్రీ కలవారికి ఉచితంగా ని- నిర్వహిస్తున్నారు. ఆరోగ్యశ్రీ కార్డు లేని వారికి నారాయణ ఆ- ఆరోగ్యమస్తు పథకం ద్వారా అతి తక్కువ ఖర్చుతో చేస్తున్నారు. ఎన్నో లక్షలు ఆ, ఖ- ఖర్చు పెట్టుకొని కార్పొరేట్ హాస్పిటల్స్లో అయ్యే ఈ వైద్య చి- చికిత్సలన్నీ మన నారాయణ హాస్పిటల్లో ఈ ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా చేయడం అనేది చాలా ఈ ఆ, గర్వకారణం. సో దీనికి మా మేనేజ్మెంట్ సహ దీనికి సంబంధించిన ఎక్విప్మెంట్ అన్నీ మా మేనేజ్మెంట్ సమకూర్చారు, నారాయణ గారు సమకూర్చారు. సో దీ ఈ స- ఈ సదుపాయాన్ని సో ఈ నె- నెల్లూరు ప్రజలే కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న అందరూ కూడా సద్వినియోగం చేయగలరు. మీరు మీ ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఈ విషయాన్ని ప్రజలందరికీ తెలియజేయగలరని ఆశిస్తున్నాను. దీనికి సంబంధించి ఈ టీమ్ అండ్ మేము చేసే ఈ ఫెసిలిటీస్ గురించి డాక్టర్ కృష్ణ చైతన్య, ఈఎన్టీ హెచ్ఓడి గారు వివరిస్తారు.
చెప్పండి సార్.
నా పేరు ప్రసాద్ అండి. మనుబోలు మండలం పిడూరుపాలెం విలేజ్ నుంచి వచ్చాను. నాకు టూ మంత్స్ బ్యాక్ తీవ్రమైన తలనొప్పి, జ్వరము, వాంతులు వస్తున్నాయి. నేను ఇంతకుముందు వేరే హాస్పిటల్లో చూపించాను. ఇలాగే ఉంటే వాళ్ళు నాకు సరిగా ట్రీట్ చేయలేదు. దానికోసం నారాయణలో బాగా చూస్తున్నారని చెప్పి నేను నారాయణలో అడ్మిట్ అవ్వడం జరిగింది. దానికి గాను నేను డాక్టర్ న్యూరో సర్జన్ విద్యాసాగర్ సార్ని కలిశాను. సార్ మీకు ఆపరేషన్ చేయాలి, ఒకసారి ఈఎన్టీ డాక్టర్ని కూడా కలవండి అని జరగడం జరిగింది. నేను సార్ డాక్టర్ రమేష్ సార్ని కలవడం జరిగింది. నీకు ఇది ఇన్ఫెక్షన్ ఉందమ్మా, నీకు కొంచెం ఆపరేషన్ చేయాలి, నేను సార్ కలిసి చేయాలి అన్నారు. దాని ద్వారా ఒక నెల నెల పాటు ట్రీట్మెంట్ జరిగింది ఇన్ఫెక్షన్ వల్ల. ఆ ట్రీట్ అయిన అది మొత్తం క్లియర్ అయిన తర్వాత ఆపరేషన్ చేశారు. నాకు ఇప్పుడు అంతా బాగానే బాగానే ఉంది. తలనొప్పి అలాంటివి ఏం రావట్లేదు. ఇటువంటి వ్యాధి ఎవరికన్నా ఉంటే మీరు నారాయణ హాస్పిటల్లో ధైర్యంగా చేయించుకోవచ్చు. కుట్టు లేకుండా ఏం లేకుండా ఎండోస్కోపీ ద్వారా నీట్గా చేశారు సార్ వాళ్ళు. మంచి ధైర్యం కూడా చెప్పారు, మీకు ఏం కాదమ్మా, మీకు ఎవరన్నా డబ్బులు లేకుండా నాకు ఆరోగ్యశ్రీ కార్డు మీద చేశారండి ఆపరేషను, ఫ్రీగా చేశారు. మీరు ఇలాంటి ముక్కు నుంచి నీరు కారడం, తలనొప్పి ఏమన్నా ఉంటే సార్ నుంచి డాక్టర్ న్యూరో సర్జన్ విద్యాసాగర్ సార్ని కానీ రమేష్ ఈఎన్టీ సార్ని కలవడం కలవచ్చు. వాళ్ళని అడిగి వివరాలు మీరు పూర్తిగా తెలుసుకోవచ్చు. మీకు వ్యాధి గురించి బాగా నీట్గా అర్థమయ్యేటట్టు చెప్తారు. ఆపరేషన్ కూడా బాగా చేశారు. నాకు ఇప్పుడు చాలా బాగుంది.
Thank you.
Thank you Narayana hospital యాజమాన్యానికి అందరికీ thank you sir.
Start sir.
నమస్తే అండి, నా పేరు G Ramesh Babu, professor, department of E N T, Narayana medical college. ముఖ్యంగా ఈ కేసు విషయంలో ప్రసాద్ అనే పేషెంట్ మన ఈఎన్టీ విభాగానికి ముక్కు ద్వారా మెదడు నీరు కారడము, తద్వారా జలుబు వచ్చినప్పుడు తీవ్రమైన తలనొప్పి బాధపడుతూ మమ్మల్ని కన్సల్ట్ అయినారు. ఈ విషయంలో అధునాతమైన పరీక్షలు అనేటివి వేరే ఊర్లకు కానీ వేరే టౌన్లకు కానీ సిటీస్ కానీ పోకోకుండా అన్నీ ఒకే చోట అవైలబిలిటీ అనే విషయంలో మన నారాయణలోనే డయాగ్నోస్టిక్ నేసల్ ఎండోస్కోపీ కానీ ఎంఆర్ఐ, సిటీ సిస్టర్నోగ్రఫీ కానీ చేసి మెదడు నుంచి నీరు కారడము అనేది కామన్గా అనే విషయమే కాకోకుండా మెదడులో కొన్ని భాగాలు హెర్నియేట్ అంటే ముక్కు ద్వారా చొచ్చుకొని వచ్చే విషయం కూడా గమనించడం జరిగింది. దీనికి అధునాత ఆపరేషన్స్ హైలీ ఎక్విప్మెంట్ నారాయణలో న్యూరో సర్జరీ విభాగంతో కలిసి నావిగేషనల్ టెక్నిక్ ద్వారా మనకు ఎక్కడి నుంచి ఎంతవరకు ఉండాలనే మెజర్మెంట్తో సహా మనము నిర్ణయించి చేయగలిగా అంటే నిష్ణాత్మంగా చేసే అవకాశం కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉండే విషయంలో న్యూరోసర్జరీ ద్వారా ఈ పేషెంట్కి తల కొయ్యకుండా, అంటే కుట్టు కోత లేకుండా, నాసల్ ఎండోస్కోపీ అంటే ముక్కు ద్వారానే మనము తలలో ఉండే ఇంత పెద్ద రంధ్రాన్ని కూడా పూడ్చడమే కాకుండా తల ద్వారా ముక్కు ద్వారా వచ్చే నీరును కూడా దీని ద్వారా సర్జరీ చేయడం అయింది. దీన్ని ఏంటంటే trans nasal endoscopic skull base repair with Hadad flap అని నూతన పద్ధతి ద్వారా. దీంట్లో ముఖ్యమైన మనకు అడ్వాంటేజ్ లాభాలు ఏంటంటే తలకు కుట్టులు కోత లేకోకుండా చేయడమే కాకోకుండా పేషెంట్ని త్వరగా రికవరీ అవ్వచ్చు. ఆ తలలో ఉండే భాగాలు కోసి తీసే విషయంలో ఉండే లోపాలు కూడా ముక్కు ద్వారా చేసే ఆపరేషన్లో ఎటువంటి లోపాలు లేకోకుండా సులభంగా పేషెంట్ రికవరీ అయ్యే కాకుండా చాలా రోజులు పేషెంట్ ఇబ్బంది పడుకోకుండా కూడా దీనిలో చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మన నారాయణలో ఒకే చోట అవైలబిలిటీ ఉండి పేషెంట్కి అధునాతనమైన సర్జరీలు అవైలబిలిటీలో ఉపయోగించుకుంటారని, ఈ అవకాశాన్ని అందరికీ తెలియజేసి ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.